గత రెండు సంవత్సరాలుగా ఏఎంఆర్ ఏఎంఆర్ మా మా మీద పాట పాడి అక్రమ వసూళ్లు పాల్పడితే మేము ఆ రోజు మాట్లాడుకొని వాళ్ళు మేము సమస్యలతోటి ఒక స- ఒక పరిష్కారానికి వస్తే ఒక అగ్రిమెంట్ రాసుకుంటే ఆ అగ్రిమెంట్ కూడా ఈ రోజు క్యాన్సిల్ చేసి మీరు అన్ని డబ్బులు కట్టాలా, ఇన్ని డబ్బులు కట్టాలంటే మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టాం సార్? మోడీ సార్, మీకు దండం పెట్టి చెబుతున్నాం, మీరు మా బాధ వినిపించండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ సార్, మీరే మమ్మల్ని కాపాడాలా. లోకేష్ బాబు గారు, మీరే మమ్మల్ని కాపాడాలా. గతంలో మీరు హామీలు ఇచ్చున్నారు, కరెంటు బిల్లు తగ్గిస్తామన్నారు, మీరు వస్తే మీ ఇండస్ట్రీలు బాగుపడతాయి అన్నారు. ఇన్ని ఇన్ని మాటలు చెప్పాం సార్. మీరు కావాలని మేము గెలిపించుకున్నాం సార్. ఇప్పుడు మమ్మల్ని అసలు మరీ రోడ్డు మీదకి లాగారు సార్. దయచేసి మా బాధ అర్థం చేసుకొని మీరు మమ్మల్ని మా బాధను కొంచెం తగ్గించేటట్టు ఏఎంఆర్ తోటి సమర్థించి మా బాధను తగ్గించాలి సార్. మేము అదే కోరుకుంటున్నాం. Down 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 down.
Factory owner కూడా అందరికీ నమస్కారాలు. ఇక్కడ వచ్చిన చర్చ ఏంటంటే ఏఎంఆర్ ఏఎంఆర్ సంస్థ ప్రైవేట్ సంస్థ, మైనింగ్ సంబంధించింది. ఈ క్వారీ నుంచి వచ్చే రాయిని, ముడి రాయిని ఫుల్ మెజర్మెంట్ కావాలని, ఫుల్ పర్మిట్స్ కావాలని అన్ని విధాల ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఏఎంఆర్ సంస్థ గవర్నమెంట్కి ఇచ్చిన అనుసంధానాలు కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ కట్టాల్సిందేను, ఎక్స్ట్రా అమౌంట్ పే చేస్తేనే దానికి అనుసంధానంగా ఉంటేనే మేము రా బ్లాక్స్ని వదలటానికి సిద్ధంగా ఉన్నాం, లేదంటే మీ బ్లాక్ రా బ్లాక్స్ని ఆపడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఏఎంఆర్ సంస్థ గట్టిగా మొండిపట్టు పెట్టి కూర్చుంది. ఫ్యాక్టరీ యజమానులు అందరూ కూడా మేమందరం కూడా ఒక కమిటీగా ఏర్పడి మేమందరం కూడా దీనికి సమ్మతం పలికి ఫ్యాక్టరీలు, కార్మిక సంఘాలన్నీ కూడా దీనికి వ్యతిరేకతంగా మేము ఈ రోజు అందరం కలిసి మా బాధను వినిపించుకోవడానికి మేము రోడ్డు ఎక్కాము.
Hello sir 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 okay, thank you sir, thank you sir.
దయచేసి అందరూ కూడా దీనికి సహకరించాల్సిందని కోరుతున్నాను.
Okay sir, okay sir. A M R A M R A M R రావాలి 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 రావాలి, లేదంటే పారిపోవాలి పోవాలి.
A M R A M R A M R A M R A M R A M R సంస్థ ఇది రావాలి. ఏఎంఆర్ సంస్థని, ఏఎంఆర్ సంస్థని పాత సిస్టమ్ రావాలి, పాత సిస్టమ్ రావాలి, గవర్నమెంట్ ఆన్లైన్ బిల్స్ రావాలి, ఏఎంఆర్ రద్దు చేయాలి, ఈ దొంగల దోపిడీని ఆపాలి, దొంగల.